మాఘపురాణం 3వ అధ్యాయం శివపార్వతుల సంవాదం. సుమిత్రుడు తపస్సు మోక్షం పొందిన కథ ఇది. మాఘపురాణము పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘపురాణం శ్రవణంతో సకల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ కథనంలో మాఘపురాణం 3వ అధ్యాయం శివపార్వతుల సంవాదం గురించి తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. కైలాసంలో పార్వతీదేవి పరమశివునితో, నాదా, సుదేవుని కుమార్తె తన భర్తతో కలిసి మోక్షం పొందిన తర్వాత ఏ పాపం తెలియని సుమిత్రుడు ఏమయ్యాడు? అతని పాపాలకు ఏ విధంగా పరిహారం లభిస్తుంది? సవిరంగా తెలియచేయండి అని కోరగా పరమశివుడు పార్వతితో, పార్వతి, సుదేవుని శిష్యుడు సుమిత్రుడు కొంతకాలానికి తన గురువుతో, గురువర్య, మీ కుమార్తె ప్రోద్బలంతో నేను చేయరాని మహాపాపం చేశాను. తాను చెప్పినట్లుగా వినకపోతే ఆమె ఆత్మహత్య చేసుకుంటానని చెప్పింది. నాతో కలిసి వచ్చిన గురుపుత్రిక మరణిస్తే మీరు నన్ను శపిస్తారేమో అన్న భయంతో ఆ రోజు ఆమె చెప్పినట్లుగా చేయరాని పాపానికి ఒడిగట్టాను. ఇప్పుడు నేను ఏ ప్రాయశ్చిత్తం చేసుకుంటే నా పాపం పోతుందో మార్గం చెప్పండి దీనంగా వేడుకుంటాడు. దీంతో సుమిత్రుని చూసి గురువు అనునయంగా ఇలా పలికాడు. సుమిత్రుని పాప విమోచనం చెప్పిన సుదేవుడు. సుదేవుడు సుమిత్రునితో, నీవు వెంటనే గంగానది తీరానికి వెళ్ళు. అక్కడ 12 సంవత్సరాలు కఠినమైన తపస్సు చేస్తే నీకు పాపం నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పగా సుమిత్రుడు వెంటనే గంగానది తీరానికి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో ప్రయాణ బడలిక తీర్చుకోవడానికి ఆ ఆశ్రమ ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ ఆశ్రమంలో ఫలపుష్పాది వృక్షాలతో మునీశ్వరులు చేస్తున్న హోమాలతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అక్కడ మునీశ్వరుడు తమ భార్య బిడ్డలతో శిష్యులతో కలిసి మాఘపురాణ శ్రవణం చేయుచుంటారు. ఇది చూసిన సుమిత్రుడు ఆ మునులను ఉద్దేశించి, ఓ మహానుభావులారా, మీరు చేస్తున్న వ్రతం ఎట్టిది, దాని ఫలమేమిటో వివరించండి అని కోరగా ఆ మునులందరూ కలిసి సుమిత్రునికి మాఘమాస వ్రతం వివరించమని సత్యవ్రతుడనే మునీశ్వరునికి చెప్పారు. సత్యవ్రతుడు వివరించిన మాఘ వ్రతమహత్యం. సత్యవ్రతుడు సుమిత్రునితో, విప్రకుమార, సావధానంగా వినుము. మేము చేయుచున్న వ్రతము మాఘమాస వ్రతం. ఈ వ్రతం మహాపాపం నశింపచేయును. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయ సమయంలో ఎవరైతే నది స్నానం చేస్తారో వారికి ఆ శ్రీహరి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. మాఘమాసం 30 రోజులు నది స్నానం చేసి మాఘపురాణం ప్రతినిత్యం వినేవారికి బ్రహ్మహత్య పాతకముల వంటి ఘోర మహాపాపముల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మాఘవ్రత విధానం. మాఘమాసానికి శ్రీహరి అధిదేవత. ఈ మాసంలో సూర్యోదయ కాలంలో శ్రీహరిని తులసి దళాలతో భక్తితో అర్చించిన వారు విష్ణు సౌజన్యం పొందుతారు. అలాగే ఈ మాసంలో నదీ స్నానం చేసి నది ఒడ్డున తులసి నారతో తయారైన వత్తులతో దీపారాధన చేసి శ్రీహరిని ధూపదీప నైవేద్యములతో ఫలపుష్పాలతో పూజించాలి. అనంతరం నది ఒడ్డునే మాఘపురాణం పఠించాలి. పురాణ శ్రవణం తర్వాత బ్రాహ్మణులకు సువర్ణదానం, అన్నదానం, వస్త్రదానం, జలదానం వంటి దానాలతో సంతృప్తిపరచాలి. ఈ విధంగా 30 రోజుల పాటు మాఘవ్రతాన్ని ఆచరించి 30వ రోజున బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయాలి. ఈ విధంగా ఎవరు చేస్తారో వారు సకల పాపాలు నశిస్తాయి. ఇక మాఘమాసం 3 రోజులు ఉంది కాబట్టి ఈ 3 రోజులు మాఘవ్రతాన్ని ఆచరించమని సత్యవ్రతుడు చెప్పగా సుమిత్రుడు మాఘమాసంలో చివరి 3 రోజులు మాఘవ్రతాన్ని ఆచరించి అనంతరం గంగా తీరానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక గంగా తీరంలో సుమిత్రుని ఘోర తపస్సు మోక్షము. గంగా తీరానికి చేరిన సుమిత్రుడు అక్కడ 12 సంవత్సరాలు ఘోరమైన కఠినమైన తపస్సును ఆచరిస్తాడు. ఇంద్రియాలు నిగ్రహించి చలి, ఎండ, వాన, గాలి చలించక బాహ్య ప్రపంచ స్పృహ లేకుండా భక్తి ముక్తిని కోరుతూ శంకు చక్ర గదాధారి అయిన శ్రీహరిని మనసు యందు నిలుపుకొని ఘోర తపస్సు చేసి శ్రీహరిని అనుగ్రహంతో పాపాలు పోగొట్టుకొని మోక్షం పొందుతాడు. ఫలస్తుతి. ఈ కథను చెప్పి శివుడు పార్వతితో, పార్వతి చూశావుగా, సుమిత్రుడు మాఘవ్రత మహత్యంతో గంగా తీరంలో తపస్సు చేయగల నిష్టను సంపాదించాడు, పాపరహితుడై మోక్షం పొందాడు. ఈ కథ తెలుసు కాని తెలియక కాని ఇష్టం లేకుండా కాని యాదాలాపంగా విన్నా సరే మాఘ స్నానం చేసిన ఫలితం, మాఘవ్రతాన్ని ఆచరించిన ఫలితము లభిస్తుంది అని శివుడు పార్వతితో చెప్తూ మాఘపురాణం 3వ అధ్యాయంని ముగించాడు. ఇతి స్కాంద పురాణే మాఘమాసే మహత్యే తృతీయో అధ్యాయః సమాప్త. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు. చరణారవిందార్పణమస్తు. ఓం నమః.